ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 31వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం దేవుని ప్రజలందరి ప్రార్థనలు. దేవుని ప్రజలందరి ప్రార్థనలు. దేవుని వాక్యం చదువుకుందామంటే ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు ఆ ధూపద్రవ్యముల పొగ పరిశుద్ధుల ప్రార్థనలతో కలిసి దేవుని చేతిలో నుండి పైకి లేచి దేవుని సన్నిధిని చేరెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరు అంతా ఎలా ఉన్నారండి? దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ 10 నెలలు కూడా ప్రియ ప్రభు ఈ ఆఖరి దినం వరకు కూడా, ఈ అక్టోబర్ ఈ ఆఖరి దినం వరకు కూడా ప్రభు తన కృపలో మనల్ని భద్రపరిచి కృప వెంబడి కృప చూపించి మరల మరొక నూతన నెలలో ప్రభు మనల్ని ప్రవేశపెట్టబోతున్నందుకై ప్రభువును మనం ఎంతగానో స్తుతించాలి. ఈ నెలలో అనేక మంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు. అనేక మంది హాస్పిటల్ ఆయా వ్యాధులతో, యాక్సిడెంట్లతో, ఆయా ప్రమాదాలతో, మరి బాధలతో, సమస్యలతో ఉన్నారు. దేని బిడ్డ మరి ఏదేమైనప్పటికీ కూడా ప్రభు మనకి మరొక మరి ఈ యొక్క చివరి దినం కూడా మరి ఈ అక్టోబర్ నెలలో చూచే భాగ్యాన్ని ఇచ్చినందుకు ప్రభును స్తుతించి గణపరచాలి. దేని బిడ్డారా, ఉదయకాలం లేచిన వెంటనే మీరు ప్రార్థన చేసుకుంటున్నారా? దేవుని వాక్యం చదువుకుంటున్నారా? దినదినము దేవుని వాక్యం చదువుతున్నారా? మీ కుటుంబాల్లో కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నారండి? ఉదయం మరి సాయంకాలం కూడా బిడ్డలతో కలిసి కొంత సమయం ప్రార్థనలో గడపగలుగుతున్నారా? మరి ప్రార్థన లేని జీవితం శక్తి లేని జీవితం, ప్రార్థన లేని వాడు శక్తి లేనివాడని మరి భక్తులు సెలవిస్తున్నారు. కనుక ప్రార్థన మన కుటుంబాలు కట్టేదిగా ఉంటుంది. ప్రార్థన, వాక్య ధ్యానం. కనుక దేవుని బిడ్డలు, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 4వ వచనంలో ఒక దూత ధూపద్రవ్యాలను తీసుకుని దాని పొగ పరిశుద్ధ ప్రార్థనలతో కలిసి దేవుని సన్నిధిలోకి వెళుతుందని చెప్పబడింది. అవును దేవుని బిడ్డ, మనం చేసే ప్రార్థన ప్రభు తప్పకుండా వింటాడు. మన దేవుడు ప్రార్థన ఆలకించేటటువంటి దేవుడు. ప్రార్థనలు మరి మనం ఆలకించని దేవుడు మోగ దేవుడు, చెవిటి దేవుడు కాదు. మన ప్రార్థన వింటాడు. దేవుని స్తోత్రము కలుగునుగాక. యెషయా 59వ అధ్యాయం మొదటి వచనంలో రక్షింపనేరకున్నట్లు యెహోవా హస్తం కుర్చి కాలేదు, విననేరకున్నట్లు ఆయన చెవులు మందము కాలేదు, కానీ మీ పాపములు మీకును ఆయనకును అడ్డుగా వచ్చినని భక్తుడు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, అనేకసార్లు మన ప్రార్థన ప్రభు వినకపోవడానికి కారణం ఏంటంటే మన పాపములు అవిధేయతలు. కనుక అవన్నీ కూడా ప్రభు సన్నిధిలో ఒప్పుకోవాలి.
మన ప్రకటన 8వ అధ్యాయం 4వ వచనంలో ఈ దేవుడు తన భక్తుల ప్రార్థన వింటాడని, మరి ఆ ప్రార్థన ఆయన ముందు ధూపద్రవ్యాల వలె సమర్పించబడతాయని సూచిస్తుంది. ధూపద్రవ్యాల పొగ, ఇది పరిశుద్ధుల ప్రార్థనకు ప్రతీకగా ఈ పొగను పరిగణించవచ్చు. దేవుని సన్నిధి పరిశుద్ధుల ప్రార్థనలు దేవుని ముందు చేరేలాగా ఈ పొగ పైకి లేస్తుందని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో చూస్తున్నాం. ఈ వచనం దేవుడు తన ప్రజల ప్రార్థన వింటాడని మరియు వాటికి ప్రతిస్పందిస్తాడని కూడా తెలియజేస్తుంది. కనుక మన దేవుడు తప్పకుండా మన ప్రార్థనలకు యథార్థంగా నమ్మకంగా చేసే ప్రార్థనలకు దేవుడు తప్పకుండా జవాబుదారీ చేస్తాడు. డాక్టర్ గ్యారీ గ్రీన్బర్గ్ గారు ప్రపంచవ్యాప్తంగా ఉన్న బీచ్ల నుండి ఇసుకను పెద్దదిగా చేసి ఫోటో తీశారు. తరచుగా ఆశ్చర్యకరమైన ఖనిజాల నుండి శక్తివంతమైన రంగుల జల్లులు, ఆల్చీప మరియు పగడపు శకలాలను అవి వెల్లడి చేస్తున్నాయి. ఇసుకలో కంటికి కనిపించే దానికంటే ఎక్కువ ఉందని ఆయన కనుగొన్నాడు. అరేనాలజీలో అనగా ఇసుక అధ్యయనం, ఇసుక యొక్క ఖనిజం లోపల పదార్థం యొక్క సూక్ష్మదర్శిని విశ్లేషణతో కోత, తీర ప్రవాహాలు మరియు తీర ప్రాంతాలపై వాటి శక్తివంతమైన ప్రభావాల గురించి చాలా వరకు వెల్లడిస్తుంది. కొంచెం ఇసుక కూడా గొప్ప విలువైన సమాచారాన్ని అందిస్తుందట. ఒక ఒంటరి ప్రార్థన ఒక ఇసుక రేణువు వలె ఒక బరువైన విషయం కావచ్చు. దేవుని రాజ్యం యొక్క రాకడలో ప్రార్థన యొక్క శక్తివంతమైన బాధ్యతను ఈ యొక్క మనం చదవనటువంటి భాగం సూచిస్తుంది. ఈ ప్రకటన గ్రంథం 8వ అధ్యాయంలో యోహాను గారు ఒక దూత తన సింహాసనం ముందు బలిపీఠం ముందు వద్ద నిలబడి దేవుని ప్రజలందరి ప్రార్థనలు కలిగి ఉన్న సువర్ణ ధూపార్తిని పట్టుకొని ఉండుట చూస్తాడు. ఆ ధూపార్తిని తీసుకొని ఆ బలిపీఠంలో ఉన్న నిప్పులతో దాన్ని నింపి భూమి మీద పడవేయగా ఉరుముల ధ్వనులు, మెరుపులు, భూకంపములు కలిగినట్లుగా ఈ యొక్క ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 3, 5 వచనాలు చూస్తున్నాం. దేవుని బిడ్డ, మన ప్రార్థన భూమినే కదిలిస్తుందట. మన ప్రార్థన అంత శక్తివంతంగా ఉండగలదు. ఎప్పుడైతే మనం యథార్థంగా దేవుని యెడల యథార్థంగా పరిశుద్ధంగా ఉండి మనం చేసే ప్రార్థన ప్రభు తప్పకుండా మరి భూమినే కదిలించే ప్రార్థనగా ఉంటుంది. దేవదూత అగ్ని మరియు ప్రార్థనలతో నిండిన ధూపార్తిని విసిరిన వెంటనే 7 బోరలతో 7 దూతలు వాటిని మోగించడానికి సిద్ధమైనట్లుగా ఆ ప్రకటన గ్రంథం 8వ అధ్యాయం 6వ వచనం చూస్తున్నాం. ఇది పాత భూమి యొక్క చివరి రోజులు మరియు క్రీస్తు ప్రభు తిరిగి రావడం గురించి తెలియజేస్తుంది. కొన్నిసార్లు మన ప్రార్థనలు చాలా ఎక్కువగా ఉన్నట్లు మనకు అనిపించకపోవచ్చు. అయితే దేవుడు ఒక్కటి కూడా విడిచిపెట్టాడు. అనగా మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన తప్పకుండా వింటాడు. ఆయన వాటిని ఎంతో విలువైనదిగా పరిగణిస్తాడట. ఆయన రాజ్యం యొక్క పరిపూర్ణతలో వారు ఏదో ఒక విధంగా కూడా బాధ్యతను ఆ ప్రభు వారు పోషిస్తాడు. మనకు అతి చిన్న ప్రార్థనగా అనిపించిన ఆయనతో అది భూమిని కదిలించేలాగా ఉండగలదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డ, నీ ప్రార్థన విలువ తక్కువదని నువ్వు ఎన్నడూ భావించవద్దు. నువ్వు భారంతో, కన్నీటితో, వేదనతో నీ కోసం, నీ కుటుంబం కోసం, దేశం కోసం, సంఘం కోసం, నశించిపోయే ఆత్మల కోసం చేసే ప్రార్థన భూమిని కదిలిస్తుంది. అతి శక్తివంతమైనది కనుక ఎన్నడూ కూడా ప్రార్థన మర్చిపోవద్దు. ప్రార్థనలో ఎక్కువ టైం గడుపుదాం, వాక్య ధ్యానాలు గడుపుదాం. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. మా ప్రార్థనలు వినే దేవుడుగా, మా పరిశుద్ధుల ప్రార్థనలన్నీ కూడా ఆలకించే దేవుడు ఉన్నట్లుగా నీ వాక్యాలు చూస్తున్నాను ఆయన. మా తండ్రి, ఈ దిన వర్తమానం అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటూ సహాయం చేయండి. ప్రతిదినం కూడా ఈ వర్తమానం వింటూ, సబ్స్క్రైబ్ చేస్తూ, షేర్ చేస్తూ, లైక్ చేస్తున్న మా ప్రియులు దీవించండి. మా తండ్రి, ఎవరైతే సమస్యలు, కష్టాల్లో, వేదనలు నాయన మరి తమ ప్రియులు పోగొట్టుకొని మరి రోగాలతో ఐసీయూలో ఉంచబడి ఉన్నారు, వారందరి పట్ల కృప చూపించండి. కష్టాల్లో, బాధల్లో, సమస్యలు వారికి నాయన గొప్ప విడుదల ఈ నెలలో మీరు దయచేస్తున్నందుకు నేను స్తుతిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఈ యొక్క 2025 సంవత్సరం మరి ఈ యొక్క 10 నెలలు కూడా నీ బిడ్డలమైన మమ్మల్ని నీ కృపలో భద్రపరిచి, కృప వెంబడి కృప చూపించి మళ్ళా మరొక నూతన నెలలో మీరు మమ్మల్ని ప్రవేశపెట్టబోతున్నందుకే కూడా నేను స్తుతిస్తున్నాం తండ్రి. మా తండ్రి, స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలు పడుతున్న యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. వివాహం కోసం ఎదురు చూస్తున్న బిడ్డల కోసం ప్రత్యేకంగా నీ పాదసన్నిధిలో మొరపెడుతున్నాను నాన్న. వస్తున్న ప్రతి అడ్డులు ఆటంకాలు తొలగించి నీ బిడ్డల యొక్క వివాహాలు ఘనంగా నీ నామహిమార్థమై నాయన జరుగుటకు మీరు కృప చూపించండి. ప్రతి అవసరత మీరు తీర్చండి, అద్భుతాలు చేయండి. దేవానికి వందనాలు. దిక్కులేని బిడ్డలతో, దరిద్రులతో ఉండండి. Holy Trinity Church Ministries ద్వారా ఆయా గ్రామాలు, ఆయా రాష్ట్రాలు జరుగుతున్న పరిచయం దీవించండి. నీ దీనదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతట్లో నీ సన్నిధి బిడ్డలతో ఉంచండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతం, వారి గమ్యస్థానం చేరు పర్యంతం నీ కృపలో భద్రపరచమని, కృపాక్షేమలేని బిడ్డలు వచ్చినట్టు చేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవునికి అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.